ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగత్. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం బాలకాండలోని అరణ్యకాండలోని బాలరామాయణ అరణ్యకాండలోని 39, 40 శ్లోకం అనుసంధానం చేసుకుంటున్నాం. గతేతు భరతే శ్రీమాన్ సత్యసంధో జితేంద్రియ రామస్సు పునరాలక్ష్య నగరస్య జనస్య చ తత్రాగమనమేకాగ్రో దండకావన్ ప్రవేశ. భరతే భరతుడు, గతే అట్లు వెడలగా, శ్రీమాన్ ప్రకాశమానుడు, సత్యసంధ మర్యాద తప్పనివాడు, జితేంద్రియ ఇంద్రియములను జయించిన వాడు, రామ రాముడు, తత్ర ఆ చిత్రకూట నాగరస్య జనస్య పట్టణవాసుల యొక్క పునః మరల ఆగమనం రాకను ఆలక్ష్య ఆలోచించి ఏకాగ్రహ పితృవాక్య పరిపాలన తత్పరుడై దండకారణ్యమున ప్రవేశించను. భరతుడు అట్లు వెడలగా ప్రతిజ్ఞాభంగమగునేమో అను భయము తొలగగా ప్రకాశమానుడగును భరతుడు ఎంత నిర్బంధించినను తన ప్రతిజ్ఞను చెలింపగా దాన్ని సత్యమనురించిన వాడును రాజ్యభోగములందు ఆసక్తి లేనివాడు రాముడు పురజనుల మాటి మాటికి వచ్చి తన అయోధ్య గ్రామం నిర్బంధింతురని యోచించి పితృవాక్య పరిపాలన ఏకాగ్రచిత్తుడై దండకారణ్యమును ప్రవేశించను. ప్రవేశ మహారణ్యం రామో రాజీవలోచన విరాధం రాక్షసం హత్వా శరభంగం దదర్శ సుతీక్ష్ణం చాప్యగస్యం చ అగస్త్య భ్రాతరం తదా. 41వ శ్లోకం. మహారణ్ గొప్ప అడవిని ప్రవేశించి రాజీవలోచన వికసించిన తామర పువ్వుల వంటి కనులు గలవాడగు రాముడు విరాధం రాక్షసం విరాధుడను రాక్షసుని హత్వా చంపి శరభంగం శరభంగ మహాముని సుతీక్ష్ణం చాపి సుతీక్ష్ణముని అగస్త్యం చ అగస్త్య మహాముని తదా అట్లే అగస్త్య భ్రాతారం అగస్త్యుని సోదరుడకు సుదర్శనమునిని దదర్శ దర్శించను. మున్నెన్నడూ చూడని ఆ మహారణ్యము చూచుటచే కుతూహలముతో ఇప్పారిన కమలముల వంటి కనులు గల రాముడు అడవిలో ప్రవేశించి విరాధులకు రాక్షసును పరిమార్చి శరభంగమును సుతీక్ష్ణ అగస్త్యముని సోదరుడు సుదర్శనము మునిని దర్శించను. స్వస్తి. జయ శ్రీరామ్.